మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుండి 21వ వచనం వరకు ఈ భాగం ఉన్నది. యేసుక్రీస్తు దేవుని యొక్క రాజ్యాన్ని గురించి బోధిస్తుంటే ఒకడు వచ్చి, బోధకుడా, పిత్రార్జితంలో నాకు పాలు పంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పుమని ఆయన అడుగగా, ఆ జనసమూహంలో నుంచి ఒకడు పరిగెత్తుకొచ్చి అంటున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా, నా తండ్రి ఆస్తిలో నాకు భాగము ఇవ్వమని నా యొక్క అన్నతో లేదా తమ్ముడితో నీవు చెప్పయ్యా అని ప్రభు వద్ద అంటున్నప్పుడు ప్రభు ఈ యొక్క ఉపమానాన్ని తెలియచేశాడు. ఒక ధనవంతుని యొక్క భూమి సమృద్ధిగా పండింది. అతడు తన ప్రాణంతో అనుకుంటున్నాడంట, ఈ సంవత్సరం చాలా సమృద్ధిగా పండింది కదా, ఆ ధాన్యమంతా కూడా దాయటానికి నాకు ఉన్నటువంటి ఆ యొక్క గోడౌన్స్ చాలవు కదా, కాబట్టి వాటిని విప్పి ఇంకా పెద్ద చేసుకొని వాటిలో దానిని నింపి నా ప్రాణంతో నేను అనుకుంటాను, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, సంతోషించు, అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి ధాన్యము నీకుందే, ధనము నీకుందే, కాబట్టి ఇక నువ్వేమాత్రం చింతించకుండా చాలా హ్యాపీగా సంతోషించు అని తనలో తాను అనుకున్నాడు. అయితే ప్రభు వాడి మనస్సు నెరిగి ప్రభు అంటున్నటువంటి మాట, ఓరి వెర్రివాడా, ఈ రాత్రే నేను నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నువ్వు సంపాదించినటువంటి ఆస్తి అంతా ఏమవుతుందిరా, నీకు పిచ్చివాడు లాగున్నావు అని ప్రభు అక్కడ చెప్పినట్లుగా మనం చూడొచ్చు. ఈ యొక్క ఉపమానాన్ని ఆధ్యాత్మికమైనటువంటి కోణంలో ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో దేవుని యొక్క సువార్తను వినినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను నిత్య రాజ్యాన్ని చేరుకోవాలి అనేటువంటి ఆశ కలిగిన వారై వస్తూ ఉంటారు. ప్రియులారా, ఆశ అయితే ఉంది, కానీ వారిలో ఉన్నటువంటి ఈ ధనాశ కానీ ఐహిక సంబంధమైన అనగా ఇహలోక సంబంధమైనటువంటి కోరికలు దేవుని యొక్క సన్నిధిని గురించి, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆలోచన చేయనీయకుండా, లేదంటే దేవుని సన్నిధి కానివ్వకుండా, లేదంటే తమ యొక్క హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి సమర్పించుకోకుండా ఇహలోక సంబంధమైనటువంటి అపేక్షలు అతనిని వెనక్కి లాగుతూ ఉండేవి. ఈ ధనాన్ని గురించి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇది సమస్త కీడులకు మూలమంటుంది. ధనాపేక్ష, ధనం అనేది చిమ్మిట పడుతుంది అంటాడు. ఈ ధనం అనేది నాశనానికి కారణమవుతుంది అంటాడు. ఇది క్షయమైపోయేటువంటివి అని అంటాడు. అంతేకాకుండా ధనవంతులకు అపేక్షించేటటువంటి వారు శోధనలోను, ఉరిలోను, అవివేకయుక్తములైనటువంటి హానికరములైన అనేక దురాశలలో పడుదురు. అట్టివి మనుషులను నష్టములను నాశనములోను ముంచివేయును అని అంటాడు. కాబట్టి ఇంత భయంకరమైనటువంటి ధనాశ దేవుని యొక్క రాజ్యం నుంచి మిమ్మలను దూరపరుస్తుంది. అందుకని ప్రభు అంటాడు, భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు అని అంటాడు. కాబట్టి ఈ ధనవంతుడైతే ఇతరులకు సహాయం చేసేటువంటి మనసు లేదు. అంతేకాకుండా ఇంత ధనాన్ని ఇచ్చినటువంటి, ఇంత ధాన్యాన్ని ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞత చెల్లించేటువంటి స్థితిలో లేడు. కానీ ఉన్నటువంటి దానిని బట్టి అతడు అనుకుంటున్నటువంటి మాట, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు అనగా ధనం ఎప్పుడైతే సంపాదించడం మొదలు పెడతామో దేవుని నుంచి అది మనల్ని దూరపరుస్తుంది.
ఎంతకాలము తన యొక్క ప్రాణాన్ని సంతృప్తిపరచుకోవడానికి అతని ఆలోచన చేస్తున్నాడు కానీ దేవుని యొక్క రాజ్యాన్ని నేను ఎలా చేరుకోగలను అన్నటువంటి ఆలోచన లేకుండా పోతుంది పిల్లలు. అందుకనే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని అంటాడు. కాబట్టి ఇక్కడ ఈ ధనవంతుడు కూడా తన ప్రాణాన్ని గురించి ఆలోచన చేసుకుని తిను తాగు సుఖించంటే ప్రభు అంటున్నాడు వాడిని చూసి వెర్రివాడా అని అంటున్నాడు. ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే నీ ప్రాణం నీ చేతిలో లేదు, నీ జీవము నీ చేతిలో లేదు. అంతలో కనపడి అంతలో మాయమయ్యేటువంటిది. గడ్డి ఉదయం పూచి చక్కగా పువ్వు సాయంత్రం ఏ విధంగా అయితే వాడిపోతుందో అలాంటిది మానవుని యొక్క జీవితము. అటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి నీవు ఎప్పుడు మరణమవుతావో తెలియదు. కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని వెతకమని బైబిల్ చెబుతుంటే అనేక సంవత్సరాలకు సరిపడినటువంటిది నీకు సంపాదించాను, తిను తాగు సుఖించంటున్నాడు పిల్లలు. కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని వెతికేటువంటి స్థితిలో లేరు. కానీ ఎవరైతే నిజంగా నేను దేవుని యొక్క రాజ్యాన్ని చేరాలి, ఈ లోకము శాశ్వతము కాదని ఆలోచన చేస్తారో వారి యొక్క తమ యొక్క మనసును దేవుని మీద ఆనుకొని ఇహలోక సంబంధమైనటువంటి ధనం మీద ఆశ కలిగి ఉండపడేరా. జక్కయ్యని కనుక ఉదాహరణగా తీసుకుంటే ఎప్పుడైతే యేసు ప్రభు జక్కయ్యకి కనపడ్డాడో అప్పటి వరకు కూడా అతడు అన్యాయంగా చాలా ధనాన్ని సంపాదించాడు. ట్యాక్స్ కలెక్ట్ చేసేటువంటి విషయంలో డబుల్ ఏసీ త్రిపుల్ ఏసీ అందరినీ పీడించి సంపాదించాడు. కానీ ఎప్పుడైతే ప్రభువును చూశాడో, ప్రభు యొక్క రాజ్యంలో నాకు స్థానం కావాలి అని ఆశించాడో, ప్రభువుని పిలిచి అంటున్నటువంటి మాట, అయ్యా నేను ఎవరి వద్దనైతే అన్యాయంగా తీసుకున్నానో వారికి నేను నాలుగంతలు ఇచ్చుకుంటాను, పేదవారికి నేను సంపాదించిన ఆస్తిలో నేను భాగాన్ని ఇస్తానయ్యా, నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో మోకరించినట్లుగా మనం చూడొచ్చు. అందుకనే ప్రభు అన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే అని జక్కయ్య గురించి ప్రభు సెలవిస్తున్నాడు. నీ ఇంటికి రక్షణ వచ్చింది అని అంటాడు ప్రియులారా. కాబట్టి ధనాపేక్ష కలిగి ఉండటం అనేది సమస్త కీడులకు మూలము. అందుకనే అంటాడు ఇక్కడ, మనం ఈ లోకంలోనికి ఏదియూ తీసుకురాలేదు, దీనిలో నుంచి ఏదియూ తీసుకుపోలేము, కాబట్టి అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదము అని అంటాడు. కాబట్టి విశ్వాసం నుంచి చాలామంది ధనాన్ని సంపాదించాలనేటువంటి ఆశ కలిగిన వారై విశ్వాసం నుంచి తొలగిపోయి తమను తామే విశ్వాస భ్రష్టులుగా చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి ధనం మీద ఆశ పెట్టుకోవద్దు, దేవుని యొక్క రాజ్యం మీద ఆశ పెట్టుకున్నాను. అందుకనే ప్రభు అంటాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దు, అక్కడ చిమ్మిట తుప్పు తినివేస్తుంది. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ ఈ లోకంలో ధనాన్ని సంపాదించుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలని ఒకవేళ మోసం చేస్తూ అన్యాయం చేస్తూ ఇతరులను మోసగించేటువంటి స్థితిలో ఉంటే ప్రభు వాక్యము హెచ్చరిక చేస్తుంది, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, అది నాశనానికి దారితీస్తుంది అంటున్నాడు. కాబట్టి అటువంటి ధనాపేక్షను వదిలిపెడదాం, భయం కలిగి దేవుని సన్నిధిలో నివసిస్తాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఇదిగోనైనా ఆ యొక్క ధనవంతుడు నేను ధనవంతుడు అనుకుంటున్నాడు, కానీ నీ యొక్క దృష్టిలో అతడు వెర్రివాడిగా కనపడుతున్నాడు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము ధనాన్ని సంపాదించాలని ఆశ కాదు, కానీ దేవుని యొక్క రాజ్యాన్ని నేను సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన కలిగి గురి కలిగిన వారమై ఈ లోకంలో సాగిపోయే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.